కర్నూలు జిల్లా నంద్యాల హరిజనవాడలో జరిగిన అగ్ని ప్రమాదంలో మూడేళ్ల చిన్నారి మృతి చెందింది. బ్రహ్మయ్య, జ్యోతి దంపతులకు చెందిన మూడేళ్ల పాప సాయివాణి ప్రమాదంలో చనిపోయింది. విద్యుదాఘాతంగా ఇంట్లో మంటలు చెలరేగి క్రమంగా వ్యాపించాయి. వెంటనే కుటుంబ సభ్యులంతా బయటకు వచ్చారు. ఇంట్లో వస్తువులు తీసుకునేందుకు వెళ్లిన బ్రహ్మయ్య వెంటనే సాయివాణి కూడా వెళ్లింది. తీవ్రంగా గాయపడిన చిన్నారి అక్కడికక్కడే మృతి చెందింది. సాయివాణి మరణం ఆ కాలనీలో విషాదం నింపింది. ఘటనపై పోలీసులు విచారణ పూర్తిస్థాయిలో జరుపుతున్నారు. కర్నూలు జిల్లా నంద్యాల హరిజనవాడలో జరిగిన అగ్ని ప్రమాదంలో మూడేళ్ల చిన్నారి మృతి చెందింది. బ్రహ్మయ్య, జ్యోతి దంపతులకు చెందిన మూడేళ్ల పాప సాయివాణి ప్రమాదంలో చనిపోయింది. విద్యుదాఘాతంతో ఇంట్లో మంటలు చెలరేగి క్రమంగా వ్యాపించాయి. వెంటనే కుటుంబ సభ్యులంతా బయటకు వచ్చారు. ఇంట్లో వస్తువులు తీసుకునేందుకు వెళ్లిన బ్రహ్మయ్య వెంటే సాయివాణి కూడా వెళ్లింది. తీవ్రంగా గాయపడిన చిన్నారి అక్కడికక్కడే మృతి చెందింది. సాయివాణి మరణం ఆ కాలనీలో విషాదం నింపింది. ఘటనపై పోలీసులు పూర్తిస్థాయిలో విచారణ జరుపుతున్నారు.